హలో హాయ్ అండి. మనం ప్రస్తుతానికి దామరచర్ల మండలంలో మండల సీనియర్ నాయకులు మోదాల కృష్ణ కృష్ణంరాజు మనతో ఉన్నారు బీజేపీ పార్టీ నుంచి.
కృష్ణంరాజు యాదవ్.
ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు ఎంత మేరకు అభివృద్ధి చెందుతున్నాయి, తర్వాత congress ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీలు ఏ విధంగా అమలవుతున్నాయో అతని ద్వారా అడిగి తెలుసుకునేందుకు ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం సార్, జై శ్రీరామ్. నా పేరు కృష్ణరాజు యాదవ్, దామరచర్ల.
మీరు మీరు బీజేపీ పార్టీలో ఎప్పటి నుంచి చేస్తున్నారు? మండల మండల స్థాయిలో ఏ పార్టీ ఎట్లాంటి అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగిస్తున్నారు?
గతంలో నేను విద్యార్థి సంఘం పనిచేసిన, తర్వాత యువమోర్చా చేసిన, ఇప్పుడు ప్రస్తుతం పార్టీ పార్టీలో పనిచేస్తున్నా, మండల నాయకులుగా పనిచేస్తున్నా.
ఓకే సార్, మండలంలో బీజేపీ పార్టీని బలోపేతం ఏ విధంగా జరుగుతుంది?
మంచిగానే జరుగుతుంది. అంటే జనాలకి ఇప్పుడే అవగాహన వస్తుంది అనమాట, జనాలు తెలుస్తుంది. పథకాలు ఇచ్చేది మాత్రం కేంద్రం, చెప్పుకునేది మాత్రం వీళ్ళు మేము ఇస్తున్నామని చెప్పి congress పార్టీ వాళ్ళు చెప్తారు. ఇప్పుడే జనాలకి కూడా ఒక అవగాహన అనేది వస్తుంది.
ఓకే సార్, ఇప్పుడు గత ప్రభుత్వం కానీ ఇప్పుడున్న ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలన్నీ కూడా మేమే ఇచ్చినామంటున్నది. మరి మీరు ఇచ్చినామని ఎందుకు చెప్పుకోలేకపోతున్నారు ప్రజలలో?
సార్? మేము కూడా చెప్తున్నాం సార్, మన ఇచ్చేదేమో మనం కేంద్రం ఇవాళ ఉజ్వల పథకం కానివ్వండి, ఉపాధి హామీ కానివ్వండి, తర్వాత ఎరువులపై సబ్సిడీ కానివ్వండి, సన్న బియ్యం కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం. చెప్పుకోవడం సొమ్ము మాత్రం మాది కేంద్రాన్ని, కానీ సోకు మాత్రం రాష్ట్రం అయిపోయింది. అట్లా
ఓకే సార్, ఇప్పుడు ఏడు మంది ఎంపీలు ఉన్నారు మీకు, అయినప్పటికీ కూడా నిధులేం రావట్లేవు అంటున్నారు తెలంగాణ రాష్ట్రానికి, ఎందుకు?
సార్ వస్తున్నాయి సార్, ఎందుకు రావట్లే? కేంద్ర ప్రభుత్వం బొచ్చ నిధులు ఇస్తుంది. గ్రామ పంచాయతీకి కానీ దేనికి కానీ ప్రతి ఒక్క దానికి కూడా సీసీ రోడ్లు కానీ, లైట్లు, వీధి లైట్లు కానీ, డంపింగ్ యార్డులు కానీ, శ్మశాన వాటికి ప్రతి ఒక్క దానికి ఇస్తారు. కానీ జనాలకి అది పోలేకపోతుంది. అప్పటికి మేము చెప్తున్నాం కూడా ప్రతి ఒక్కరు కూడా కేంద్రం ఇచ్చేది సన్న బియ్యం కానీ ఏది పట్టినా కానీ కేంద్రం ఇస్తుంది. మీ మాయమాట చెప్పి congress ప్రభుత్వం మాత్రం అధికారాలకు వచ్చిందనమాట.
ఓకే సార్, గ్రామ స్థాయిలో మీ పార్టీని ఎలాంటి బలోపేతం చేస్తున్నారు? అంటే గ్రామాలల్లో బీజేపీ పార్టీ అంటే ఎవరు కూడా సుముఖంగా లేరు, అది లేదు సార్ కేంద్రంలో ఉంది కానీ రాష్ట్రంలో లేదంటున్నారు. మరి రాష్ట్రంలో కూడా బీజేపీ అధికారంలోకి రావాలంటే మీ కృషి ఏ విధంగా ఉండాలి?
కంపల్సరీ వస్తుంది సార్. ఎందుకంటే congress పార్టీ చూసిర్రు, టీఆర్ఎస్ పార్టీ చూసిర్రు. ఇప్పుడు రానున్న రోజుల్లో నెక్స్ట్ కూడా బీజేపీ పార్టీ జెండా ఎగరేస్తాం, ప్రతి ఒక్క గ్రామాలల్లో మండలాల్లో కూడా ఎగరేస్తాం. రానున్న రోజులు కూడా బీజేపీ వస్తుందని చెప్పి మా అవగాహన పట్టుదలతోటి మేము పనిచేస్తున్నాం. ఏదున్నా కానీ
సార్, మిర్యాలగూడ నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఇప్పటి వరకు కూడా బీజేపీ ఎమ్మెల్యే లేరంటున్నారు. మరి రానున్న కాలంలో బీజేపీ స్థానం కొట్టుకోబోతుందా?
కంపల్సరీ కంపల్సరీ బీజేపీ డెవలప్ అవుతుంది ఇక్కడ. కంపల్సరీ ప్రతిదానికి ఎంపీటీసీలు కానీ, స్థానిక స్థానిక సంస్థల ఎంపీటీసీ కానీ, జడ్పీటీసీ కానీ, సర్పంచ్గా నేను కూడా దామరచర్ల మండల హెడ్ క్వార్టర్లో నెక్స్ట్ దామరచర్ల గ్రామంలో నేను సర్పంచ్గా పోటీ చేద్దాం అనుకుంటున్నా. కంపల్సరీ బీజేపీ ఈసారి మాత్రం పక్కా వస్తుంది.
ఓకే సార్, దామరచర్లను మీరు సర్పంచ్గా పోటీ చేస్తే ఎలా ఎలాంటి అభివృద్ధి అందించబోతున్నారు?
దామరచర్ల సర్పంచ్గా నేను కాక గెలిస్తే ప్రతి ఒక్క నిరుద్యోగ యువత కానీ స్థానిక పవర్ ప్లాంట్ ఉంది, స్థానిక రాశి ఫ్యాక్టరీలు ఉన్నాయి, వీళ్ళ కూడా యువతకి ఉద్యోగాలు కల్పించే విధంగా నేను పోరాడతానని చెప్పి నా వంతు కృషిగా నేను చేస్తాను. ప్రతి ఒక్క డెవలప్మెంట్ కూడా చేస్తానని నేను అనుకుంటున్నాను.
ఓకే సార్, పక్కన ఉన్న పవర్ ప్లాంట్ విద్యుత్ యాదాద్రి విద్యుత్ పవర్ ప్లాంట్లో చాలామంది భూములు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. అక్కడ ఉద్యోగాలు లేవు అంటున్నారు, తర్వాత స్థానికులకు ఉద్యోగాలు లేవు అంటున్నారు. మరి congress ప్రభుత్వం వచ్చి అభివృద్ధి చేస్తున్నాం అంటుంది, మరి మీరు ఏం చేస్తున్నారు సార్? వాళ్ళకి ఎలాంటి న్యాయం చేయబోతున్నారు
మేము ప్రతి ఒక్కరు కూడా ప్రెస్ నోట్లు ఇస్తూనే ఉంటున్నాం సార్. దానిపై ప్రతిపక్ష పార్టీగా మేము ప్రతి ఒక్కరు కూడా మేము ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటున్నాం, ప్రెస్ నోట్లు ఇస్తూనే ఉంటున్నాం. కానీ వాళ్ళు ఏదో వస్తున్నారు, నిన్న భట్టి విక్రమార్క వచ్చిండ్రు, ఏదో వస్తున్నారు పోతున్నారు, ఇప్పటికి నాలుగైదు సార్లు వచ్చారు, వస్తున్నారు, వాళ్ళ లెక్కలు వాళ్ళు చూసుకొని వెళ్ళిపోతున్నారు. కానీ స్థానిక భూమి పోయిన వాళ్ళు ఇలా తాళవీరపోవడం కానివ్వండి, దామరచర్ల కానివ్వండి, నిరుద్యోగులు చాలా మంది ఉన్నారు, భూమి కోల్పోయిన ఇంతవరకు వాళ్ళ జాబులు దాగడం వాళ్ళ గురించి మాట్లాడిన విషయము లేకుండా ఇట్లా అయిపోయింది. congress ప్రభుత్వం మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చి ఇట్లా ఈ రకంగా ఇబ్బంది పెడుతుంది ప్రజల్ని.
సార్? మీరు రాష్ట్రంలో ప్రతిపక్షంలో ఉన్నారు సార్, మీరు ఎలాంటి అభివృద్ధి కోసం కృషి చేస్తున్నారు
అభివృద్ధి అంటే ఇప్పుడు రేపు అధికారం వస్తే మాది కూడా అధికారం వస్తే మా అభివృద్ధి ఏందో మేము కూడా చూపిస్తాం సార్, ప్రజలలోకి తీసుకుపోతాం. ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఇన్ని పథకాలు ఇస్తున్నాగా మేము ఇస్తున్నాం అని చెప్పి వాళ్ళు చెప్పుకుంటారు. రేపు జనాల్లోకి తెలిసేది స్థానిక ఎలక్షన్ వస్తున్నాయి, దాంట్లో కూడా మేము పోటీ చేసి నిలబడతాం, కంపల్సరీ మేము గెలుస్తామని మాకు ఒక ఆలోచన ఉంది.
సార్? మండల స్థాయిలో రేపు రానున్న ఎంపీటీసీ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఎన్ని సీట్లు మీరు సాధించబోతున్నారు?
మేము సాధిస్తాం సార్. ఒక మండల హెడ్ క్వార్టర్లో మొత్తం పది సీట్లు, ఐదు పది సీట్లు దాకా మేము పోరాడి మంచిగా కట్టుగా సాధిద్దాం అనుకుంటున్నాం.
ఓకే సార్, బీజేపీ పార్టీ అంటేనే ఐకమత్యం ఉండదు, ఒక లీడర్కి ఇంకో లీడర్కు పడదు అంటున్నారు సార్. ఇక్కడ కూడా అదే పరిస్థితిలో ఉన్నది. ఎందుకు మీలో ఐక్యత ఎందుకు కోల్పోతున్నారు?
ఐక్యత ఉంది సార్. ఐక్యత అనేది అంటే పార్టీ అంటే అందరికీ అభిమానమే, పార్టీ అంటే అందరికీ ఒకటే. కానీ కొన్ని వ్యక్తిత్వాల వల్ల కొన్ని కొంతమంది ఉంటారు కదా, ఇక్కడ మాటలు అక్కడ అక్కడ చెప్పడం కొన్ని వల్ల ఇట్లా దూరం అయిపోతారు. కానీ పార్టీ అంతా ఒకటే, పార్టీకి అందరూ సమానులే.
ఓకే సార్, అంటే మండల నాయకులు గ్రామ నాయకులకి ఎలాంటి బాధ్యతలు చెప్పకుండా మేమే లీడర్లం అన్నట్టు ఇక్కడ ఇక్కడ జరుగుతుందంట సార్. అసలు మీరందరూ కూడా ఐకమత్యంతో ఉంటే రాష్ట్రంలో మీరు అధికారంలోకి రావచ్చు కదా
అదే సార్, పని చేసేటానికి పదవి ఇవ్వట్లేదు, యుద్ధం చేసేటానికి కత్తి ఎట్లా ఇవ్వాలో, ఆ యుద్ధం చేసేటానికి కత్తి ఇవ్వట్లేదు, పని చేసేటానికి పదవి ఇవ్వట్లేదు. స్థానికంగా ఇలా మా పార్టీలో కూడా కొంత ఇక్కడ లోకల్ నడిచే పరిస్థితి సార్. పని చేసేటానికి ఇట్లా మాట్లాడటోనికి గొంతు నొక్కేస్తారు, వాళ్ళకే వాళ్ళకే కొమ్ము కాసిన వాళ్ళకి పదవులు ఇచ్చుకుంటారు, అట్లా చేస్తారు. దానివల్ల ఇక్కడ లోకల్ గ్రౌండ్ లెవెల్లో పార్టీ ఎదగలేకుండా పోతుంది అనమాట.
సార్. ఎక్కడ కూడా ఎవరిని ఏ యువతను టచ్ చేసినా కూడా బండి సంజయ్ గారు ఉంటే మాత్రం ఈ పార్టీకి గ్రామ స్థాయిలో ఉండేటోళ్ళం అన్నా మేమే అధికారంలోకి వచ్చేటోళ్ళం అంటున్నారు సార్. ఎందుకు లోపం జరిగింది?
ఇలా సంజయ్ అన్న కూడా రాష్ట్ర అధ్యక్షుడు ఉన్నప్పుడు కూడా మంచిగా అభివృద్ధి చెందింది, ప్రజల్లో కూడా పార్టీ ముందరికి వెళ్ళిపోయింది.
ఇప్పుడు మంచిగా నడుస్తుంది.
మొన్న జ
రాష్ట్ర కొత్త అధ్యక్షుడు ఎన్నుకున్నాక కూడా ఆయన కూడా మంచిగానే చేస్తుండు. అధ్యక్షుడు అయిన కాంచి కూడా ఇప్పటికి రెండు మూడు మీటింగులు పెట్టిండు, మంచి సక్సెస్ అయింది.
సార్ మొన్న మొన్న జరిగిన రాష్ట్ర అధ్యక్ష పదవిలో బీసీలకు అన్యాయం జరిగిందని చెప్పేసి అంటున్నారు సార్. ఎందుకు ఆ బీసీలకు ఇవ్వకుండా ఎందుకు అన్యాయం చేయాల్సిన అవసరం వచ్చింది?
అది పైన నిర్ణయించింది సార్, అది మనకి తెలియదు. అది పై స్థాయిది కాబట్టి మనకి తెలియదు. అది పైన స్టే మన పైన నిర్ణయించారు కాబట్టి అది అట్లా ఉంది.
సార్, కేంద్ర ప్రభుత్వం రైతులకి గిట్టుబాటు ధర విషయంలో కానీ ఎరువుల విషయంలో కానీ ఎలాంటి సహాయ సహాయ సహకారాలు చేస్తుంది?
మంచిగా ఉంది సార్. ఎరువు ఎరువులపై సబ్సిడీ ఇస్తుంది. తర్వాత ఎకరానికి రెండు వేల రూపాయలు ఇస్తుంది. ప్రతి ఒక్కరు కూడా మంచి పథకాలు ఉన్నాయి. మంచి పథకాలు కూడా సద్వినియోగం చేసుకుంటారు ప్రజలు.
సార్, కేంద్రం కేంద్ర ప్రభుత్వం మొత్తం కూడా మహిళలకు ఎలాంటి రక్షణ కల్పిస్తుంది?
ప్రతి ఒక్కరు కూడా మంచిగానే చేస్తుంది సార్. మహిళలకి ఏది ఉన్నా కానీ మంచిగా స్పందనే ఉంది.
రానున్న గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కానీ ఎంపీటీసీ ఎన్నికల్లో కానీ అధిష్టానం గుర్తిస్తే మీరు పోటీలో ఉంటారా?
కంపల్సరీ సార్, బరాబర్ నిలబడతాం సర్పంచ్గా. రేపు బీజేపీ నుంచి నేను కూడా పోటీ చేస్తానికి సిద్ధంగా ఉన్నా. గెలిస్తే కూడా అభివృద్ధి ఎట్లా చేయాలని కూడా నాకు ఆలోచన ఉంది.
అంటే అధికారం లేరు, ఎట్లా చేస్తారు?
అధికారం లేకుండా మనకి మన కేంద్ర నిధులు వస్తుంటాయి కదా, అవసరమైతే ప్రతిపక్షాన్ని మనం ప్రశ్నిస్తా ప్రశ్నిస్తా మా కేంద్ర నిధులు ఇంది మాకు ఎందుకు ఇవ్వట్లేదు అని చెప్పి ప్రశ్నిస్తా. నా వంతు సాయంగా నేను పోరాడతా.
సార్, ఇప్పుడు గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికలు ముగిసి సంవత్సరంన్నరగా వస్తుంది, స్పెషల్ ఆఫీసర్లా పెట్టారు, ఎట్లా ఉంది వాళ్ళ పరిపాలన?
ఏది సార్ స్పెషల్ ఆఫీసర్ అంటే ఒక ఒకటి అనేది ఉంటే, ఒక అధికారాలు ఉన్నప్పుడు ఒక మనిషి ఉంటే అనగా ఇప్పటికి రెండున్నర సంవత్సరాలు అవుతుంది. ఏ ప్రభుత్వం కూడా ఇంత చేయలే. congress ప్రభుత్వం వచ్చిన కాంచి, Revanth reddy ఎక్కిన కాంచి ఇంతవరకు ఆ స్థానిక ఎలక్షన్లు పెట్టలే. ఆరు గ్యారెంటీలను ఆరు గ్యారెంటీలు కూడా అమలు కాలే. చాలా ప్రజలు ఇబ్బంది గురువులు అవుతారు సార్ ఈ విషయం మీద.
ఓకే, అంటే సన్నబియ్య పం సన్నబియ్యం పంపిణీ చేస్తుంది కదా, మరి ఇక్కడ ఎట్లా ఉంది ప్రజలు?
ఇవాళ సన్న ఇవాళ సన్న బియ్యం వచ్చేసి కేంద్రం ఐదు కేజీలు ఇస్తుంది, వాళ్ళు ఇచ్చేదే కేజీ, మొత్తం మేము ఇచ్చినని చెప్పుకుంటారు సార్. ఇలా నెక్స్ట్ వచ్చేసి ఇందిరా మిల్లులు ఉన్నాయి. ఇందిరా మిల్లుల్లో కేంద్ర ప్రభుత్వం ఇచ్చే రెండు లక్షల ఎనభై వేలు, వీళ్ళు ఇచ్చేది మాత్రం మొత్తం మేమే ఇస్తున్నాం అని చెప్పేసి వీళ్ళు చెప్పుకుంటారు.
అంటే రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రతి పథకంలో మీ వాటా ఉందంటారా
ప్రతి ఒక్కటి ఉంది సార్. మాది ఎయిటీ పర్సెంట్ ఉంటే వాళ్ళు ట్వంటీ పర్సెంట్ ఉంది. ప్రతి ఒక్కటి టెన్ హండ్రెడ్ పర్సెంట్ మేమే ఇచ్చుకుంటున్నాం అని చెప్పేసి అంటారు. ఏ పథకాలలో కూడా మా కనీసం బండి సంజయ్ కానీ, మోడీ గారిది కానీ, ఎవరిది కూడా అమిత్ షాది కానీ ఎవరిది కూడా లేకుండా వాళ్ళు సొంతంగా వాళ్ళ ఫోటోలు వేసుకొని చేసుకుంటారు ఏది పట్టినా కానీ. దీన్ని మేము బీజేపీ తరపు నుంచి ఖండిస్తున్నాం సార్.
సార్? ఓకే సార్, ఇప్పుడు మీరు రేపు రానున్న ఎన్నికల్లో కూటమిగా పోటీ చేస్తారని తెలుస్తుంది, BRS తో కానీ ఎర్ర జెండాలతో కానీ చేస్తారని తెలుస్తుంది. అక్కడక్కడ వినికిడి, ఒంటరిగా వెళ్తారా, కూటమిగా పోటీ చేస్తారా?
ఒంటరిగా బరాబర్ పోతాం సార్. కూటమి మేము ఎందుకు పోతాం? ఎందుకంటే congress పార్టీ చూసారు ప్రజలు, టీఆర్ఎస్ పార్టీ చూసారు, నెక్స్ట్ బీజేపీ కల్లా వైపు చూస్తున్నారు. బీజేపీ కూడా ఈసారి ఓటు వేద్దాం చేద్దాం అని చెప్పి ప్రజలలో కూడా జనాభా వచ్చింది సార్.
బీజేపీ మొత్తం కూడా ఎలక్షన్లప్పుడు ట్యాంపరింగ్ ద్వారానే గెలిచి అధికారంలోకి వస్తుంది అంటున్నారు, మరి అది ఎంతవరకు వాస్తవం అంటారు?
అది ఫేక్ సార్, అది మాత్రం మాయమాటలు. ఇవాళ తెలుసు అయోధ్య రామ రామ మందిరం ఐదు వందల సంవత్సరాలు కూడా మోడీ గారు చేసిరు. ఎవరైనా చేసిరా? ఇంతమంది పీఎం లెక్కిరు కానీ ఎవరైనా చేసిరా? ఆయన చేసిండు. ప్రతి ఒక్కరు కూడా అన్నీ చేసుకుంటూ వస్తుండు. ఇబ్బంది ఏం సార్, ప్రజలు కూడా మంచి అవగాహన ఉంది, ప్రజలు కూడా ఓటేస్తానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు మన ఎంపీ ఎలక్షన్లో కూడా మంచిగా స్పందన ఉంది. ఏది పట్టే మంచిగా చేసుకుంటూ వస్తుంది సార్. ఇవాళ
సార్, మొన్న జరిగిన అంటే కవిత గారి విషయంలో రేపు నూతన పార్టీ పెట్టబోతుందని ఒకరు, బీజేపీలోకి వస్తుందని ఒకరు, కాంగ్రెస్లో మీ పార్టీలకు వస్తే స్వాగతిస్తారా?
మీరు స్వాగతం అంటే చెప్పలేదు సార్, పై అధిష్టానం బట్టి మనం మనం ఏం మాట్లాడతాం, పై అధిష్టానం ఎట్లా ఉంటే అట్లా మేము కూడా కలుపుకొని పోతాం.
సార్, ఇప్పుడు కేంద్ర నిధులు లేక గ్రామ పంచాయతీలు మొత్తం కూడా కుంటుపడుతున్నాయి. ఇంకా ఎప్పుడు ఎన్నికలు ఇంకెప్పుడు నిర్వహించే అవకాశాలు ఉన్నాయి? ఎట్లా డెవలప్ అవుతుంది
ఆయన ఎప్పుడు దాకా చెప్తున్నా రేపిస్తున్నా మాపిస్తున్నా ఇంకో వస్తున్నాయి రేపు వస్తున్నాయి అని చెప్పి అంటున్నా, కానీ ఇప్పటిదాకా కూడా కనీసం స్థానిక ఎలక్షన్లు ఏం లేదు సార్. ఏది కూడా డెవలప్మెంట్ అనేది మొత్తం కూడా అయిపోయింది. ఇప్పుడు నిధులు ఉంటున్నాయి కదా, ఏదో చేయగలుగుతావు. అధికారం మాత్రం ఉన్నారు, పేరుకు మాత్రం ఉన్నారు, ఏవి కూడా కాకుండా అయిపోతున్నాయి. అది వాళ్ళకు కూడా తెలుసు.
సార్?
ఆ భయం జ్వరపడేది Revanth reddy దగ్గర భయం జ్వరం. ఇప్పుడు స్థానిక ఎలక్షన్లు ఇప్పుడు పెడితే మనం ఏడ ఓడిపోతాం అనేది పొడిగించుకుంటూ వస్తున్నాం. ఎంతసేపటికి ప్రతి ఒక్కటి కూడా రేటు పెంచేసిండు. వైన్స్లు ఎంతసేపటికి మళ్ళీ వైన్స్ టెండర్లు వచ్చినాయి, మళ్ళీ వైన్స్ టెండర్ మళ్ళీ మూడు లక్షల రూపాయలు పెంచిండు, మూడు సంవత్సరాలు అని చెప్పి అంటుండు. ఆ వైన్స్ టెండర్లు వైన్స్లే పెరుగుతున్నాయి కానీ డెవలప్మెంట్ అనేది ఆగిపోయింది. చాలా మంది తాగుడు బానిస అయిపోయి చనిపోతున్నారు. ప్రతి ఒక్కటి ఇలా బీరు ఉంది, యాభై నూట యాభై రూపాయలు ఉన్న బీరు నూట ఎనభై రూపాయలు చేసిండు, ముప్పై రూపాయలు పెంచిండు. అదే ప్రజలకు వచ్చేది పనికి వచ్చేది చేయమని చెప్తున్నా కానీ ఇలాంటి అన్ని పనికి మళ్ళీ అన్నీ పెట్టుకొస్తుంది సార్. అది మేము దాన్ని ఖండిస్తున్నాం బీజేపీ నుంచి.
ఓకే సార్, ఇప్పుడు నలభై రెండు శాతం రిజర్వేషన్కి నరేంద్ర మోడీ గారు కక్ష సాధింపు చేస్తున్నాడని చెప్పేసి అంటున్నారు, ఎందుకు?
అది కక్ష ఏమి సార్, బీసీలకి ఇచ్చే వాట ఏమని చెప్పేసి అంటున్నాం కానీ కక్ష ఏం చేస్తున్నారు?
అంటే ఇక్కడ ఉన్న అధికార పార్టీ వాళ్ళు అంటున్నారు కదా, మనకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కేంద్రం ఇవ్వట్లేదు
కేంద్రం మీద బట్టగాల్చి మీరేస్తుంది సార్ congress ప్రభుత్వం. ఏది పట్టినా కానీ అమలు చేస్తున్నా కానీ చేయట్లేదు, మొత్తం నాయ నిధులు అన్నీ మా ద్వారా వస్తున్నాయని చెప్పి చెప్పుకొస్తున్నారు, అన్ని మాయ మాటలు చెప్పుకొస్తున్నారు.
అంటే ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ కూడా ఓన్లీ గ్రామ పంచాయతీ ఎన్నికలే కాదు, చట్టసభల్లో కూడా బీసీ వాదం వినిపించే విధంగా అవకాశాలు కల్పించాలి, విద్యా ఉద్యోగాలు కూడా కల్పించాలంటున్నారు. ఇది మరి బీజేపీతో సాధ్యమవుతుందా?
కంపల్సరీ సార్, బరాబర్ అయింది. మోడీ గారు కూడా తక్షణమే ఇప్పుడు ఏమంటారు అంటే బీసీ ముఖ్యమంత్రి కావాలి, బీసీలే మనం ఎదగాలి, అణగదొక్కుతురు బీసీలని అని చెప్పేసి కూడా ఒక ఆకాంక్షతో ఉండు తెలంగాణ మీద ఫోకస్ చేసిండు. రానున్న రోజుల్లో నెక్స్ట్ కూడా తెలంగాణ గడ్డపై బీజేపీ జెండా ఎగురుతుందని చెప్పేసి నేను భావిస్తున్నాను.
సార్, దామరచర్ల మండలం అంటే ఆంధ్రాకు అంటే దగ్గరలో ఉన్నది. ఇక్కడ మొత్తం కూడా డ్రగ్స్, మద్యం బాగా సేల్ అవుతుంది అంటున్నారు సార్, ఎట్లా ఉంది ఇక్కడ?
అంటే కొంతమంది కూడా చూసి చూడనట్టుగా వదిలేస్తున్నారు. ఆ విషయంలో కూడా మనకు కొంతమంది కూడా వదిలేస్తున్నారు, అట్లా చూసి చూడనట్టుగా వ్యవహరిస్తున్నారు.
అంటే గ్రామాలలో కూడా బెల్ట్ షాపులు విపరీతంగా అయినాయి, పెంచి పోషిస్తుంది అంటున్నారు. మరి దానికి మీరు దాన్ని మద్దతు ఇస్తారా, లేకపోతే నిర్మూలించడం కోసం మీ పార్టీ ఏ విధంగా?
నిర్మూలించడానికి మేము ముందలుంటాం సార్, ఏది పట్టినా కానీ. ఇప్పుడు కొన్ని ఇళ్ళ పక్కన కూడా వైన్సులు ఉన్నాయి, దాని గురించి కూడా మేము మా పార్టీ నుంచి మేము కొంచెం పోరాడినా కూడా ఇళ్ళ పక్కన న్యూసెన్స్ అవుతుందని చెప్పేసి దాని విషయాలు కూడా మేము మాట్లాడినాం గతంలో.
సార్ ఇక్కడున్న థర్మల్ ప్లాంట్లో కానీ సిమెంట్ ఫ్యాక్టరీలలో అన్నిట్లలో కూడా ఇక్కడున్న అంటే బీజేపీలు ఇట్లాంటి పార్టీ వాళ్ళందరూ వాటా తీసుకుంటున్నారు, ప్రజలకు అన్యాయం జరిగినా ఎవరు కూడా వాళ్ళను కాపాడే పరిస్థితులు లేరు అంటున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
వేరే పార్టీలు తీసుకున్నారు సార్, బీజేపీకి అలాంటి అలవాట్లు అసలుకి ఆ ముచ్చట కూడా ఉండదు సార్. బీజేపీ బరాబర్ పనిచేస్తుంది, ఏదున్నా కానీ నిలదీసి అడుగుతుంది, ఏదైనా తప్పు చేస్తే బరాబర్ పోయి నిలదీసి అడుగుతుంది. కానీ అలాంటి పైసలు తీసుకోవడం అలాంటి అసలు బీజేపీ పార్టీలు ఉండవు. బీజేపీ పార్టీ సిద్ధాంతం ఏంటంటే సొంతంగా స్వతంత్రంగా ఓట్లు వేస్తారు, సొంతంగా పనిచేస్తారు. అవసరమైతే జోబులకి వెళ్ళి కూడా పైసలు తీసుకొని పెట్టే పెట్టే కార్యకర్తలు ఉన్నారు సార్. ఇది
రేపు రానున్న ఎన్నికల్లో బాగా ఓటంటే అమ్మటం జరుగుతుంది సార్, మద్యానికి మనకి ఓటర్లు చైతన్యం తీసుకురావడం కోసం మీ కృషి ఏ విధంగా ఉండబోతుంది?
ఓటర్లు అంటే congress వాళ్ళు, టీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళు ఇచ్చిండొచ్చు సార్, పైసలు ఇవ్వచ్చు మంది, కానీ బా బీజేపీ పార్టీలు మాత్రం ఏది కూడా ఇయ్యరు. స్వతంత్రంగా అభివృద్ధి లక్ష్యంగా ముందుకు మేము నడవాలని చెప్పి మా ఆకాంక్షతోటి మేము ప్రజల్లోకి వెళ్ళిపోతాం. మా పథకాల గురించి మేము వాళ్ళు తెలియపరుస్తాం సార్.
సార్ దామరచర్ల మండల ప్రజలకు ఏం చెప్పదలుచుకుంది, అంటే ఓటర్లకు కానీ ఏం చెప్పదలుచుకున్నారు?
ఓటర్లు కూడా ప్రతి ఒక్కటి ఇంటింటికి గడప గడప వెళ్ళి మన కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులు కానీ పథకాలు కూడా వాటిని కూడా వాళ్ళకి సవరించి వివరించి ప్రతి ఒక్కరు కూడా మీ అని చెప్పేసి మేము చెప్పి ప్రజలకి వెళ్ళిపోదామని చెప్పేసి అనుకుంటున్నాం సార్.
రేపు మీరు గెలిచిన తర్వాత దామరచర్లలో గ్రామ పంచాయతీలో ఉన్నా కానీ మండలంలో ఉన్న యు నిరుద్యోగ యువతలకి ఎలాంటి ఉపాధి కల్పిస్తారు?
నిరుద్యోగ యువత స్థానిక పవర్ ప్లాంట్ అయితేంది, ఫ్యాక్టరీలు అయితేంది, తర్వాత ప్రతి ఒక్కరు కూడా నిరుద్యోగులకి పక్షాన నేను పోరాడుతా. ఇంకొకటి డైరెక్ట్ బరాబర్ పోయి నేను అక్కడ అక్కడ అవసరమైతే ధర్నా చేస్తా, రాసోకాలు చేసి యువతకి నేను కాక గెలిస్తే యువతకి అల్లక ఉద్యోగాలు కల్పించే అవకాశం నేను చేస్తాను సార్.
సార్ లాస్ట్ అండ్ ఫైనల్గా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉచితాలు బాగా ఇస్తుంది అంటున్నారు సార్, ఉచిత ఉచితాల పైన మీ అభిప్రాయం ఏంటి?
విషయాలుగా మంచిగా ఉన్నాయి సార్. ఉజ్వల పథకం కానీ ప్రతి ఒక్కటి ముద్ర లోన్లు కానీ పిఎంజీబీగా అందరు పెట్టుకుంటారు, విశ్వకర్మ యోజన కానీ ప్రతి ఒక్కరికి పథకాలు వచ్చినాయి, ఇంటింటికి వస్తున్నాయి, ప్రతి ఒక్కరు అమలు చేసుకుంటారు, అన్నీ ఆన్లైన్ చేసుకుంటారు, ప్రతి ఒక్కరు కూడా వస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వం కూడా మంచిగా చేస్తుంది సార్. మోడీ గారి నాయకత్వంలో అంతా మంచిగా నడుస్తుంది.
Okay sir, thank you. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.
Thank you.